తమిళ సినీ రంగానికి చెందిన పలువురు 8 మంది ప్రముఖులకు నీలగిరి కోర్టు వారెంట్లు జారీ చేసింది. హీరో సూర్యకు PT warrant, heroine Priya, veteran నటులు Sarath Kumar, Sathyaraj, comedian Vivek, young hero Arun Vijay, దర్శకుడు చరణ్కు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. కాగా వీరందరూ గతంలో పలు సందర్భాల్లో తనను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో పాత్రికేయ సంఘాలు నీలగిరి కోర్టును ఆశ్రయించాయి. ఓ సీనియర్ జర్నలిస్టు వేసిన పరువు నష్టం కేసుకు సంబంధించి రెండుసార్లు కోర్టుకు హాజరు కాకపోవడంతో జడ్జి సెంథిల్ కుమార్ అరెస్టు వారెంటు జారీ చేశాడు. ఇంతకీ కేసు 2009లో సంబంధించింది. అప్పట్లో కొంతమంది తమిళ నటులు వ్యభిచారానికి పాల్పడుతున్నారని ఓ నటి ఆరోపించిన విషయాన్ని ఓ పత్రిక పబ్లిష్ చేసింది. అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి నిరసన రావడంతో ఆ పత్రిక క్షమాపణ కోరింది. అయితే అదే ఏడాది అక్టోబర్ 7న నదిగర్ సంఘం చేసిన ధర్నాలో ఈ నటులు జర్నలిస్టులపై నోరు పారేసుకున్నారు. సీనియర్ జర్నలిస్ట్ రోజారియో మరియా సుసాయ్ వీరిపై ఊటీ కోర్టులో ఫిర్యాదు చేసింది. ఈ కేసును డిస్మిస్ చేయాల్సిందిగా అప్పట్లోనే ఈ నటులంతా మద్రాసు హైకోర్టు వెళ్లిన కోర్టు నిరాకరించింది. నిన్న ఈరోజు వివరణ జరిపింది ఊటీ కోర్టు. అయితే రెండు సందర్భాల్లోనూ ఈ నటులు కోర్టుకు రాకపోవడంతో నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏడుగురు ప్రముఖుల ఒకేసారి వారెంట్లు జారీ చేయడం సినీ పరిశ్రమలో కలకలం రేపింది. కోర్టు ఆదేశాలపై నటీనటులు స్పందించాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Film stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.